Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? రోజు మార్నింగ్ ఈవినింగ్ ఒకటే టైప్ బ్రేక్ఫాస్ట్ చేసి బోర్ కొడుతుంది అనుకుంటున్నారా? అయితే ఈరోజు నేను చూపించే ఈ రెసిపీని ఫాలో అవ్వండి. ఈ బ్రేక్ఫాస్ట్ తిన్నారంటే మీ హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది, పైగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అదే నేను చేయబోయే అటుకుల మసాలా ఇడ్లీ అండి. ఈ ఇడ్లీని చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఇష్టంగా తింటారు. అంటే ముసలి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత సూపర్ టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, అటుకులతో చేస్తాం కదా, ఇవి తేలికగా డైజెస్ట్ కూడా అవుతాయి. అంతేకాకుండా మనం ఇందులో ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తాం కదా, సో హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ అటుకుల ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో మనము చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. తర్వాత ఇందులో వన్ కప్పు అటుకులు పోసుకోవాలి. ఈ అటుకుల్లో వాటర్ పోసుకొని one or two times dust ఉండేదాన్ని బట్టి వాటిని శుభ్రంగా కడగాలండి. కడిగి ఈ విధంగా వడపోసుకొని అటుకుల్ని గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు సుజీ లేదా బొంబాయి రవ్వ వేసుకోవాలి. వన్ కప్పు అటుకులు తీసుకున్నాం కదా, వన్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఈ మూడు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా పెరుగు అంతా అటుకుల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నాననివ్వాలండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా. ఈ నానిన పిండిలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఉప్పు కొత్తిమీర పిండిలో కలిసేటట్లు పిండినంతా బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా మెత్తగా కలుపుకోవాలండి. అటుకుల్లో ఐరన్ బాగా పుష్కలంగా ఉంటుంది కదండి, కాబట్టి మనకు రక్తహీనత కూడా రాకుండా ఉంటుంది. ఈ అటుకులు రెగ్యులర్గా ఆహారంలో తీసుకోవడం వలన మనకి డైజెషన్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని చిన్న ఇడ్లీలాగా మనం ఒత్తుకోవాలండి. మనం సాంబార్ ఇడ్లీ చేసుకుంటాం కదా, స్మాల్ ఇడ్లీ, అలాగా అన్ని ఇడ్లీ చేసుకొని ఈ విధంగా స్టీమ్ బౌల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో పెట్టుకొని ఆవిరి మీద బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి కదా, వీటిని తీసుకొని మనము పక్కన ఉంచుకోవాలి. మీరు మసాలా వద్దనుకుంటే ఈ ఇడ్లీని డైరెక్ట్గా చట్నీతో లేదా సాస్తో తినేయచ్చు. కానీ మసాలాతో చేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని నిలువుగా చీలికలుగా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకోవాలి. చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఇడ్లీలు వేసుకోవాలి. ఈ ఇడ్లీలకు ఆ మసాలా అంతా పట్టేటట్లు ఇడ్లీ బాగా వేడయ్యేంత వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా ఇడ్లీలు బాగా వేడయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో మనము ఇంగువ వేసాం కదా, ఆవాలు, జీలకర్ర, నువ్వులు కూడా వేసాం కదా. తినేటప్పుడు ఆ నువ్వులు పంటి కింద పడుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇవి బాగా వేడైపోయాయి కదా, మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ మసాలా ఇడ్లీ చేస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది, అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లుగా ఉంది. చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇవి మనం ఆల్రెడీ కారం ఉప్పు వేసుకున్నాము, ఉట్టివే తినేయచ్చు, లేదంటే సాస్ లేదా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. తీయగా తినాలనుకుంటే సాస్తో, స్పైసీగా తినాలనుకుంటే చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇవి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టపడతారు. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని మరీ తింటారు, అంత టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.